హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే. అర్జునుడికి కృష్ణుడికి ఒక కాన్వర్జేషన్ జరిగింది. ఆ కాన్వర్జేషన్లో అర్జునుడు ఇలా అన్నారంట, ఏమని? అందరూ నా బంధువులే కృష్ణ అని చెప్పి. కృష్ణుడు ఇలా అన్నారంట, నీకు విలువ ఇవ్వని బంధాల కోసం నీ విలువైన సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు పార్థ? నీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు అని చెప్పి అన్నారంట. ఇది మీకు చాలామందికి అర్థమయ్యే ఉంటుంది, ఓకేనా? మీ ఎగ్జాంపుల్ మీకే చెప్తున్నా, ఏంటంటే మీకు విలువ ఇవ్వని బంధాల కోసం మీరు అది నాది అది నాది, మీదైతే ఎక్కడికి పోదు, ఎంత చుట్టూ లోకమంతా తిరిగినా మీ దగ్గరికే వచ్చి పడుతుంది, అర్థమైందా? కాబట్టి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రజెంటు మీరు ఏ వర్క్ చేస్తున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మీరు ఎదగాలని చూడండి. మీరు ఎదిగి కొద్దీ అదేటి దాని బాబు దానికన్నా ఇంకా హై లెవెల్ మీ దగ్గరికి వచ్చి పడుతుంది, ఓకేనా? Thank you, bye bye.